రూరల్ నియోజకవర్గంలో నలభై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలతో చేపట్టిన మూడు వందల తొంభై తొమ్మిది అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్సీ బీద రవిచంద్రులతో కలిసి పాల్గొన్న మంత్రి నారాయణ త్వరలో శాంక్షన్ చేయబోయేటువంటి బడ్జెట్ లో శాంక్షన్ చేస్తున్నారు బీసీ జగనాథ్ రెడ్డి గారు మంత్రి నారాయణ సార్ గారి చేత బీసీ జగనాథ్ రెడ్డి గారిని నేనే స్వయంగా తీసుకెళ్లి మీరు పంపించిన లెటర్ ఇచ్చి శాంక్షన్ దృష్టిలో పెట్టు ఆ బ్రిడ్జి శాంక్షన్ చేయమని మంత్రి గారు చెప్పారు జిల్లా మంత్రి నారాయణ గారు చేస్తున్నారు అదేవిధంగా బీసీ భవన్

కాపు పోవడం కూడా మీరు సహకారం కావాల ఎంత వృద్ధి చెందింది వీటితో పాటు ఇది వెంటబడి అటు ఎవరైనా దీని ఎవరైనా నారాయణ సార్ నా ఉత్తయం కూడా పిచ్చి నాసులు వృద్ధి తొందరలో సాంక్షన్ చేయించాలని పోసాను అడ్రస్ పెట్టే హాస్పిటల్ సెంటర్ దానికి ఒక ఎకరా ల్యాక్షలు ఒక అకారంలో సార్

ప్రజలకు అందిస్తామని మాట చెప్పడం జరిగింది ఆ చెప్పిన మాట కట్టుబడి నలభై ఒక్క కోట్ల వేయంతో రెండు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు అరవై రోజుల్లో పూర్తి చేసి ఈనాడు ఎక్కడికక్కడ ప్రజల సాక్షిగా గౌరవ మంత్రి నారాయణ గారి దగ్గర నుంచి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి నగర మేయర్ కోట్లూరి సవితి గారి దగ్గర నుంచి శాసన మండలి సభ్యులు బేద రవిచంద్ర గారు అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు కమిషనర్ నంద రఘులేష్ గారు ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గారు వేలాది ప్రజల సమక్షంలో ఈరోజు ప్రజలకి అంకితం చేయడం జరిగింది అరవై రోజుల్లో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందించిన ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులని బారూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తున్నానని మీ అందరి కలతాల దొండల మధ్య చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా ఈరోజు మనం మన కుటుంబాలతో సంతోషంగా ఉన్నామంటే సుఖంగా ఉన్నామంటే చిరోచిరు పర్వతాల్లో కార్గిల కొండల్లో ఎముకలకు గెండుతో వర్షానికి తడుస్తూ అటక్ నుంచి కటక్ దాకా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ శివశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేదానికి బలిదానాలు రక్త తర్పణాలతో భారత మాత ముద్దు బిడ్డలుగా పురోహితులవుతున్నటువంటి వారందరికీ కూడా ఆ యొక్క భారత్ సింధూర్ యుద్ధ వీళ్ళకి అంకితం చేస్తూ ఉన్నాం అంతేకాదు భారత్ సింధూర్ యుద్ధంలో తెలుగు రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్కు చెందిన వీర జవాన్ మురళి నాయక్ వీరమరణం పొందాడు ఈ నలభై ఒక్క కోట్లతో చేపట్ట అభివృద్ధి పనుల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి పనికి అతి త్వరలోనే భారెస్ షిండూర్ వీర జవాన్ మురళి నాయక్ ఆ యొక్క రోడ్డుకి శంకుస్థాపన చేస్తామని కూడా మాట ఇస్తూ ఉన్నా ఏదైతే ఆ యొక్క వీర జవాన్ మురళి నాయక్ పెరుగుతుంది మరి ఇంతటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి యువనాయకుడు నారా లోకేష్ గారికి మున్సిపల్ శాఖ మధ్యులు కొంగూరు నారాయణ గారికి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి శాసనమండలి సభ్యులు బేదార్ రవిచంద్ర గారికి మా యొక్క నగర మేయర్ కోట్లూరు శవంతి గారికి ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గారికి మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా చేసిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా చేసిన నా కోసం కష్టం చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి కార్యకర్తలకి అందరికీ పేరు పేరు నా పేరు పేరును ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది నా పురోజనం సుహృతంగా భావిస్తూ అతి త్వరలోనే పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మరో శుభవార్త కూడా రూరల్ ప్రజలకి తెలియజేయబోతున్నాం ఏదైతే పండాపాలెం గేట్ భక్తు రైల్వే గేట్ల వద్ద అండర్ బ్రిడ్జులు అతి త్వరలోనే విడుదలవుతాయని కూడా బలంగా నమ్ముతూ ఉన్నా అదేవిధంగా మెడికల్ హాస్పిటల్ వద్ద మరో ఫ్లైఓవర్ కూడా మున్సిపల్ శాఖ మంత్రి బొంగూరు నారాయణ గారు వేవిరెడ్డి ముభాకర్ రెడ్డి గారు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అది కూడా శాంక్షన్ అవుతుందని చెప్పని మనసా వాచ నమ్ముతూ నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాలకి త్రీ ఫేస్ కరెంటు కింద ఇరవై నాలుగు కోట్ల నిధులు విడుదలైనవి పనులు ప్రారంభమైనవి ఆగస్టు కల్లా కూడా అవన్నీ పూర్తి మాట చెప్తూ నగర కార్పొరేషన్లో కూడా ఇంకా ఇంకా చేయాల్సింది చాలా ఉన్నాయి ఇప్పుడు దాకా చేసింది గోరంతే కొండంతా ఉంది ఎందుకంటే రూరల్ నియోజక కాలనీలు వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి సామాన్య పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాలు ఉండే ప్రాంతాల్లో కనీస వసతుల కోసం స్థానిక శాసనసభ్యుడిగా అంటే మీ కోటం రెడ్డి మీ కుటుంబ సభ్యుడిగా శక్తి వంచన లేకుండా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాను మాట ఇస్తూ సెలవు తీసుకుంటూ భారత్ భారాత్మాత కీ జై